శుభోదయం. నా పేరు జి దాక్షి, KB పాఠశాల 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు దానశీలము పాఠ్యభాగంగా కవి రాసిన పోతన గురించి చెప్పబోతున్నాను. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామంలో జన్మించాడు. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. ఈయన సహజ పండితుడని ప్రసిద్ధి. భోగి మానవ మాతృలైన రాజులు తన గ్రంథాన్ని అంకితం చేయనని, భగవంతుడిచ్చిన కవిత కళను భగవంతుడికి అంకితం చేస్తానని శ్రీరామచంద్రునికి తన గ్రంథాన్ని అంకితం చేశాడు. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని ఇతర రచనలు. శబ్దాలంకారాల సొగసుతో భక్తి రస ప్రధానంగా ఈయన రచనలు సాగుతున్నది. పోతన రాసిన పద్యం: కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుం దళతిం బోండు త్రివిక్రమనస్ఫురణ వాండే నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొక్కండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వాలది దానము గీనము వర్ణిన్ బనుపుమ వర్ణిన్ వదాన్యోత్తమ. దీని భావం: దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రం తీసుకొని పోయేవాడు కాదు. 3 అడుగులతో 3 లోకాలు కొలిచి త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. ఎవరైనా బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా ఆపగలుగుతారా? నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని రాక్షస గురువైన శుక్రాచార్య బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.